ప్రేక్షకులందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మనకి ఈ సంవత్సరం ఉగాది మార్చి ముప్పయో తారీఖున రాబోతుంది. నూతన సంవత్సరం తెలుగు పంచాంగం ప్రకారం మనకి కొత్త సంవత్సరాది వచ్చేది ఉగాది పండగ రోజున. అంటే పాల్గొన మాస అమావాస్య అయిన మరుసటి రోజు పాడ్యమి రోజున ఉగాది మనం నిర్వహించుకుంటాం. ఈ ఉగాది పండగని యుగాదిగా పిలువపడింది అని అంటే యుగం మొదలైందిగా కూడా చెప్పుకుంటూ యుగాది యుగాది అనుకుంటూ యుగ ఆది అంటే యుగం మొదలయ్యింది అని అర్థం. కాలక్రమేణా అది ఉగాదిగా మారింది. ఆ ఉగాదిగా మనం చేసుకుంటూ ఉన్నాం. చిగు రాలిపోయిన చెట్లన్నీ, ఆకులు రాల్చిన చెట్లన్నీ చిగురించడం మొదలుపెట్టే సమయం అన్నమాట. వసంత ఋతువు మొదలయ్యే సమయం. అందుకే ఈ ఉగాది రోజు నుంచి వసంత నవరాత్రులు మొదలవుతాయి. అమ్మవారిని ఆరాధించే అద్భుతమైన ప్రక్రియ నూతన సంవత్సరం మొదలు కాగానే అమ్మ పాదాలని పట్టుకునే సమయం అన్నమాట. తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారి ఆరాధన. మనకి ఈ చిగురించటము అనేది మనకి ఎక్కడ తెలుస్తుంది? మనం ugadi pachadi చేసుకున్నప్పుడు వేప పువ్వుని వేసుకుంటున్నాం, కానీ ఒకప్పుడు కాలంలో వేప పువ్వు కాదు, వేప చివుళ్ళు అంటే చివుడి చిగురిస్తాయి కదా ఇప్పుడు, ఆ చివుళ్ళని తింటే మనకు రాబోయేది వేసవి కాలం కాబట్టి కడుపులో ఎటువంటి చెడు ఆమ్లాలు ఉన్నా కూడా, అనారోగ్య సమస్యలు ఉన్నా ఈ వేప చివుళ్ళు అనేది సమూలంగా నశింపచేసి కడుపులో నులి పురుగులు ఉన్నా ఏమి ఉన్నా మనము ఇంతవరకు కూడా చలికాలంలో ఉండి ఉంటాం, ఆహార పదార్థం సరిగా జీర్ణం అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో కడుపుని కూడా శుభ్రపరిచి ఆరోగ్యంగా ఉంచటానికి వేప చివుళ్ళని ఒకప్పుడు కాలంలో తినేవాళ్ళు. ఇప్పుడు మనం అది తినలేక వేప పువ్వుని వేసుకుంటున్నాం. ఉగాది రోజు ఉదయాన్నే నూతన వస్త్రాలను ధరించి మన ఈ షడ్రుచులతో ఉండే పచ్చడిని మనము ఆ రోజున స్వీకరించాలి. మనకి కొత్తగా వచ్చింటాయి చింతపండు, బెల్లం, వేప పువ్వు, కారం. కారం అంటే ఒకప్పుడు మిరియాల పొడిని వాడేవారు, తర్వాత మిర్ మిర్చి, ఎండు మిరపకాయలు, కారం, ఉప్పు, లవణం అన్నమాట. ఇవన్నీ కూడా కొత్తగా కొత్త మామిడి అప్పుడప్పుడు పిందెలుగా కనిపిస్తాయి. ఇప్పుడు మనకి కాయలు వచ్చేస్తున్నాయిలేండి. ఆ పిందెల్ని అంటే పిందె మరీ పిందెలుగా కాకుండా ఒగరుగా ఉంటాయి, అవి తీసుకొని వచ్చి, అంటే ఇవన్నీ కూడా ఔషధ గుణాలే అండి, మన జీవితంకి రిలేట్ అయ్యి ఉంటాయి. మరి వేప పువ్వు ఎందుకు తినాలి ఈ రోజున అంటే మన ఆరోగ్యం కోసం. అలాగే మరలా వచ్చే ఉగాదిలోపు ఎటువంటి చేదు చేదు లాంటి సమస్యలు, మనం చేదుని ఎలా స్వీకరించలేము, కొన్ని సమస్యల్ని స్వీకరించలేము. మనం స్వీకరించగలిగితే మనకి ఏ ఇబ్బంది ఉండదు అనేదానికి సంకేతంగా ఈరోజు వేప పువ్వుని ugadi పచ్చడిలో భాగంగా వేసుకుంటారు. మధురం బెల్లం, ఎందుకు బెల్లము ఒంటికి చలువ అన్నమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లం తిన్నప్పుడు ఒక అలాంటి ఆనందాన్ని, ఆనంద మధురాన్ని మధురానుభూతిగా అనిపిస్తుంది. అబ్బా భలే ఉంది తీయగా అంటాం కదా, అలాంటి క్షణాల్ని కూడా మనం సమానంగా స్వీకరించాలి. పులుపు చింతపండు, చింతపండు మనకి చాలా అవసరం సౌత్ ఇండియాకి, దక్షిణాది వాళ్ళకి చింతపండు ఎక్కువగా కాదు కొద్దిగా తీసుకోవాలి. చింతపండు కొత్తగా వస్తుంది, ఆ కొత్త చింతపండుని ఈరోజు వాడటం వల్ల మనలో ఉన్న ప పైత్యం అనా అంటే అనారోగ్య సమస్యలన్నిటినీ తగ్గిస్తుంది. పులుపు లాంటి విషయాలు ఏవైనా అంటే మనకి దుఃఖము ఉండదు, బా సంతోషము ఉండదు, బ్యాలెన్స్గా వెళ్తూ ఉంటుంది. అలాంటి దానికి సంకేతంగా చింతపండుని తీసుకోవటం అన్నమాట. అలా ఉప్పు కారం ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉగాది పచ్చడిని తప్పకుండా ఉగాది రోజున స్వీకరించాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వస్తి.